నమస్తే, welcome to our channel. Medchal పట్టణంలో ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. మీరు సెకండ్ హ్యాండ్ బైకు కొనడానికి వెళ్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త. అదే ఎందుకు అంటున్నానంటే, మీరు కిస్తీలు కట్టనట్టయితే మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కూడా వెనకాడబోరు. ఇదే ఘటన ఉదయ్ అనే వ్యక్తికి ఆదిత్య బైక్ జోన్లో ఒక బైక్ని తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత కిస్తీలు సకాలంలో చెల్లించకపోవడంతో ఉదయ్ అనే వ్యక్తిని దాడులు కూడా చేయడం జరిగింది. ఆయన మాటల్లోనే ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
ఇది భద్రాచలం. నేను ఇక్కడ జాబ్ చేసుకోవడానికి వచ్చిన. నాకు బండి కావాలని చెప్పి ఆదిత్య బైక్ జోన్ దగ్గరికి వెళ్ళాను. బైక్ జోన్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ లోకల్ షూరిటీ కావాలి అంటే నాకు తెలిసిన అన్న సంతు అన్న అనేటాన్ని తీసుకుని వెళ్ళాను. బండి ఇప్పించిండు, షూరిటీ పెట్టిండు. ఫస్ట్ ఈఎంఐ పే చేసిన, ఇంటికాడ పరిస్థితి బాగాలేక ఇక్కడ నాది ట్రైనింగ్ అయిపోయింది, అక్కడికి వెళ్ళాను. నా ఫోను డిస్ప్లే పోయి కొన్ని రోజులు నా దగ్గర ఫోన్ లేదు. ఫోను వాళ్ళు చేసినా కానీ నాకు అది క్లారిటీగా వినిపిస్తలేదు. దానివల్ల నేను వాళ్ళకి కాంటాక్ట్ అవ్వలేకపోయినా ఒక 4 మంత్స్ వరకు వాళ్ళకి ఏ రెస్పాండ్ ఇవ్వలేదు, ఫోన్ నా దగ్గర లేక. తర్వాతకి నాకు మనీ వేరేటి వచ్చేటి ఉంటే అవి వచ్చిన తర్వాత మనీ అనేది అన్నకి 16,000 కొట్టేశారు. సొంత అన్నకి 16,000 కొట్టి వాళ్ళకి ఇచ్చే అన్న అని చెప్పిన, అందులో ఒక 4,000 అన్నకి ఇచ్చేది ఉన్నది. ఈ అన్న అవి తీసుకుండు, మళ్ళీ తర్వాతకి ఇవి మొత్తం కలిపి పే చేస్తా అని చెప్పిండు. అవి కూడా మొన్న పే చేసిండు. అయితే మా పరిస్థితి బాగాలేక మా అమ్మకి యాక్సిడెంట్ అయ్యి మేము మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్ దగ్గరికి వచ్చినాము. వాళ్ళు ఫైనాన్స్ వాళ్ళు మేము అక్కడ ఉన్నది తెలుసుకొని అక్కడికి వచ్చి మా అమ్మ సిచ్యువేషన్ ఇయ్యాలో రేపు అన్నట్లుంది. అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇంకా పెండింగ్ ఈఎంఐస్ 3 ఉన్నాయి. ఆ 3 ఈఎంఐస్ కూడా మేము ఇక్కడే పే చేస్తాము, మా ఊరిని ఉంచండి అది అని అంటే వాళ్ళు అవసరం లేదు, అక్కడికి వచ్చే కట్టండి, ఏదైనా చేసుకోండి, కట్టినా కానీ మీ ఓన్ని తీసుకెళ్ళిన తర్వాతనే పంపిస్తామని అన్నారు. అక్కడి నుంచి ఇక్కడికి ఎక్కించుకొని వచ్చారు. అక్కడ ఒక మాట మాట్లాడారు, 5 మినిట్స్లో పంపిస్తామని. ఇక్కడికి వచ్చిన తర్వాత లోపలికి కూర్చోబెట్టి కొట్టారు, నీ అమ్మందంగా ఇష్టం వచ్చినట్టు, ఈ జాతి కుక్కలు పిల్ల నాకు ఇష్టం వచ్చినట్టు లంజోడకు అది ఇది అన్నట్టు మాట్లాడారు. బట్టలు ఇప్పి లోపలికి పోయి కూర్చోండి, ఆ బండి వచ్చినా రాకపోయినా బండి వచ్చే లోపల వీడు కాలు చెయ్యి ఇరిగి వీడిని కూడా బెడ్ ఎక్కియాలా అని అన్నారు.
ఎవరన్నారు?
ఆయన పేరు ఆదిత్య బైక్ జోన్ ఓనర్, ఆయన పేరు నాకు తెలియదు.
ఎంతమంది ఉన్నారు వాళ్ళు?
అక్కడ ముగ్గురు ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు.
వాళ్ళంతా ఎవరు స్టాఫేనా?
వాళ్ళ స్టాఫే మొత్తం.
ఎంతమంది కొట్టారు?
నన్ను ఒక్కలే కొట్టారు.
ఏ విధంగా కొట్టారు?
ఇక్కడ కడుపులో గుద్దారు, ఇక్కడ కడుపులో గుద్దారు, ఇక్కడ చెంప మీద 2 దెబ్బలు కొట్టారు.
ఆ కొట్టేటప్పుడు కూడా మా బావ లైన్లోనే ఉన్నాడు. మా బావ లైన్లో ఫోన్ తీసుకునేటప్పుడు కూడా కొడతాం, చంపేస్తాం అవసరం అయితే. ఆ బండి వచ్చిన తర్వాత కూడా ఆ ఫోన్ తీసుకుపోయి పొయ్యిలేయండి, ఆ ఫోన్ కూడా వాడికి ఇవ్వద్దు, వాడు ఎట్లా బయటికి వెళ్తాడో ఇదేం చూడాలి, సత్య సావనియండి, వెనక రూమ్లో సావాలా, బట్టలు మొత్తం ఇప్పి కూర్చోబెట్టండి అని అన్నాడు.
బట్టలు ఇప్పిరా?
ఇప్పుడు ఆదిత్య బైక్ జోన్
ఎంతసేపు బంధించారు?
2 hours.
ఎవరు వస్తే రిలీజ్ చేసిర్రు?
కానిస్టేబుల్ అన్న వస్తే సంతానం తీసుకొని వచ్చిండు ఒక అన్నని, అన్న వస్తే రిలీజ్ చేశారు.
పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాతనే వదిలిరా?
అవునండి.
చూసారు కదండి బాధితుడు మాటలు. అయితే ఇక్కడ జరిగిన ఘటన ఏంటంటే, ఉదయ్ అనే వ్యక్తి ఖమ్మం జిల్లా నుంచి వలసకు హైదరాబాద్ వచ్చి కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. సో అయితే లోకల్ ప్రూఫ్ కావాలి అని, ఆదిత్య బైక్ జోన్ కావాలి అనడంతో లోకల్గా ఉండే వ్యక్తితో కూడా సంతకం చేయించి బైక్ తీసుకున్నారు. ఈ బైక్ తీసుకున్న తర్వాత సకాలంలో చెల్లిస్తూ వచ్చిన తర్వాత కొద్ది రోజులకు ఒక అతనికి ఫోన్పేలో 4000 పంపించడం జరిగింది. అయితే తను అక్కడ మానేయడం జరిగింది. సో మాకు ఇంకా రిసీవ్ కాలేదు ఫోన్పేలో అంటూ ఉదయ్ వెంబడి పడడం జరిగింది ఆదిత్య బైక్ ఫైనాన్స్ వాళ్ళు. అయితే ఉదయ్ కరాఖండిగా చెప్పడం జరిగింది, నేను మీకు డబ్బులు పంపించాను, సో ఈ డబ్బులు ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోవాలని చెప్పడంతో ఆదిత్య బైక్ జోన్ వాళ్ళు మాట్లాడాలని చెప్పి ఆఫీస్కి పిలిపించి దాడి కూడా, భౌతిక దాడిలో కూడా దిగడం జరిగింది. ఏకంగా 8 నుంచి 10% ప్రతి నెల తీసుకోవడం కూడా జరుగుతుందని ఉదయ్ బాధితుడు చెప్తా ఉన్నాడు. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం వీళ్ళపై ఎటువంటి చర్యలు తీసుకుంటారన్నది వేచి చూడాల్సి ఉంది.